అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న అద్దంకి నియోజకవర్గానికి వైసీపీ కొత్త ఇన్ఛార్జిగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ రాబోతున్నారు. ఈ మేరకు అఫీషియల్ ప్రకటన కూడా వచ్చింది. అద్దంకి నియోజకవర్గంలో వైసీపీకి ఒక విచిత్రమైన రాజకీయ పరిస్థితి నెలకొంది. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచే గెలిచి ఆ తర్వాత పార్టీ మారిన గొట్టిపాటి రవికుమార్ గారిని ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేయని ప్రయత్నం అంటూ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన ఇరవై మూడు మందిలో రవికుమార్ గారు కూడా ఒకరు. ఆ తర్వాత ఆయన మరింత బలపడి బలీయమైన శక్తిగా నియోజకవర్గ రూట్ లెవెల్లోకి, గ్రాస్ రూట్లోకి వెళ్ళి బాగా బలపడ్డారు. సో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంచి మెజార్టీతో గెలిచి ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో టాప్ లీడర్స్లో ఆయన కూడా ఒకరిగా మారిపోయారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అత్యంత నమ్మకస్తుడిగా మారారు. సో ఆ నియోజకవర్గాన్ని తన కంచుకోటగా మార్చుకున్నారు. ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైతే అందులో నాలుగు సార్లు అద్దంకి నుంచే గెలిచారు. సో ఇప్పుడు అటువంటి నియోజకవర్గంలో గొట్టిపాటి గారిని ఓడించడానికి చింతలపూడి అశోక్ కుమార్ గారిని ఇన్ఛార్జిగా వైసీపీ నియమించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ నుంచి పోటీ చేసిన హనిమిరెడ్డి ఓడిపోయిన తర్వాత పత్తా లేదు. నిజానికి హనిమిరెడ్డి క్యాండిడేట్ సెలక్షనే రాంగ్, వైసీపీ చేసిన అతిపెద్ద తప్పు. అద్దంకి లాంటి నియోజకవర్గానికి హనిమిరెడ్డి లాంటి ఇన్యాక్టివ్ లీడర్ని తీసుకొచ్చి ఎన్నికలకు ముందు తీసుకొచ్చి పరిచయం చేసి ఎన్నికల తర్వాత వెళ్ళిపోయే వ్యక్తిని, బాధ్యత లేని వ్యక్తిని ఇవ్వడమే తప్పు. అది వైవి సుబ్బారెడ్డి గారి మనిషత్వం. వైవి సుబ్బారెడ్డి గారు తీసుకొచ్చారు, పెట్టారు, కానీ ఆయన కూడా పెద్దగా బాధ్యత తీసుకోలేదు, పోయింది. నిజానికి అద్దంకి నియోజకవర్గంలో క్యాడర్, వైసీపీ క్యాడర్ చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. రూట్ లెవెల్లో వైసీపీకి బలమైన నాయకత్వం ఉంది, బూత్ లెవెల్లో బలమైన నాయకత్వం ఉంది, నియోజకవర్గ స్థాయిలో అంతే ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులను, క్యాడర్ను మోటివేట్ చేసి కరెక్ట్గా వాడుకునే నాయకత్వం నియోజకవర్గ స్థాయిలో ఉంటే ఖచ్చితంగా గొట్టిపాటి గారితో ఢీ అంటే ఢీ అనేలా ఆ నియోజకవర్గంలో రాజకీయం చేయొచ్చు. కానీ వైసీపీలో ఆ నాయకత్వాలేమి ఇన్నాళ్ళు స్పష్టంగా కనిపించింది. అయితే ఇప్పుడు ఈ చింతలపూడి అశోక్ కుమార్ గారిని తీసుకురావడం వెనక అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆయన కమ్మ సామాజిక వర్గం. రెండు, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగు. అశోక్ కుమార్ గారు వృత్తిరీత్యా డాక్టర్, పిడుగురాళ్ళలో ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. అండ్ వాళ్ళు టీడీపీలోనే ఉండేవాళ్ళు. వాళ్ళ అన్నయ్య చింతలపూడి శ్రీనివాసరావు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున గురజాల నియోజకవర్గం నుంచి పోటీ చేసి పన్నెండు వేల ఐదు వందల ఓట్లు తెచ్చుకున్నారు. ఆ తర్వాత అశోక్ కుమార్ అండ్ శ్రీనివాసరావు ఇద్దరు కూడా టీడీపీలో జాయిన్ అయ్యారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు టీడీపీలో జాయిన్ అయ్యి ఈయన అశోక్ కుమార్ గారు గురజాల సీట్ ఆశించారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. కానీ ఆయన్ను కాదని యరపతినేని గారికే సీట్ ఇవ్వడంతో అశోక్ కుమార్ గారు నొచ్చుకొని ఎన్నికలకు ముందు వైసీపీలోకి వెళ్ళారు. సో ఇప్పుడు వైసీపీలో కూడా కాస్త యాక్టివ్గానే పనిచేసి ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక సైలెంట్ అయ్యారు. ఇన్నాళ్లకు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండడం, పార్టీ కూడా చూపించడంతో అద్దంకి నియోజకవర్గం బెటరు, అక్కడ కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, బాగుంటుంది అని చెప్పడంతో అశోక్ కుమార్ గారు ఒప్పుకున్నారు. దీంతో అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చారు. అద్దంకి నియోజకవర్గాన్ని డీల్ చేయడం ఎంత కష్టమో అంతే సులువు.
క్యాడర్ని సమర్థవంతంగా వాడుకోకపోతే, ఆ నియోజకవర్గ రాజకీయం అర్థం కాకపోతే కష్టం. రాజకీయం అర్థమైతే అక్కడ ఒక టిప్, ఒక సీక్రెట్ ఉంటుంది, అది తెలుసుకుంటే చాలా ఈజీ. ప్రస్తుతం రవికుమార్ గారు బలహీనపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో బాగా బలపడ్డ గొట్టిపాటి రవికుమార్ గారు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత క్రమేణా బలహీనపడుతున్నారు. ఆయన రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి ఆరోపణలు, మచ్చలు, మరకలు ఆ నియోజకవర్గంలో అతని మీద వస్తున్నాయి. ఆయన క్యాడర్, సొంత క్యాడర్ మీద కూడా అంత సానుకూల అభిప్రాయం లేదు. వైసీపీ వాళ్ళకే ఎక్కువగా పనులు అవుతున్నాయి, ప్లస్ తన అనుచరుల పెత్తనం ఎక్కువ అవుతోంది, తన చుట్టూ ఉన్న వాళ్ళ పెత్తనం ఎక్కువ అవుతోంది. ఆయన ఇంతకుముందు ఉన్నంత కన్వీనియంట్గా, కన్విన్సింగ్గా జనంతో కానీ క్యాడర్తో కానీ ఉండలేకపోతున్నారు. బహుశా మంత్రిగా ఉన్న బాధ్యతల వలన కావచ్చు. సో గ్రౌండ్ లెవెల్ అయితే కొంత క్యాడర్ డిస్టర్బ్ అయిన మాట వాస్తవం. రవికుమార్ గారు నిర్మించుకున్న క్షేత్రస్థాయిలో ఒక ఫార్టీ పర్సెంట్ వరకు చెల్లాచెదురు అయిపోయారు, అసంతృప్తితో ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని రాజ్యాంగేతర శక్తులు ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో మండలాల వారీగా పంచుకొని ఏలుతున్నారనమాట. గతంలో వైసీపీలో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు టీడీపీలోకి వచ్చి పెత్తనం చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి, ఆరోపణలు ఉన్నాయి. సో అవన్నీ మంత్రి గారి వరకు వెళ్ళినప్పటికీ, ఆయనకు తెలిసినప్పటికీ దాన్ని పరిష్కరించేంత టైం లేదు. ఆయన ధీమా ఏంటంటే ఎన్నికలు ఒక ఆరు నెలల ముందు, ఎన్నికలకు ఆరు నెలల ముందు అలర్ట్ అవుదాం, ఆ టైంలో ఫైనాన్షియల్గా కమర్షియల్గా దగ్గర చేసుకోవచ్చు, లేదా అందరితో మాట్లాడి సెట్ చేసుకోవచ్చు విలేజ్ లెవెల్లో అనే కాన్ఫిడెన్స్ ఆయనకేంటంటే మొదటి నుంచి అదే అలవాటు. ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు అలర్ట్ అయ్యి గ్రౌండ్ లెవెల్లో బూతుల వారీగా మీటింగులు పెట్టి క్యాడర్ని అలర్ట్ చేసి ఎక్కడైనా ఏదైనా లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని డబ్బులు డబ్బులు విపరీతంగా ఖర్చు పెడతారు. అది ఆయన ఫాలో, మొదటి నుంచి ఆయన ఫాలో అయ్యే సీక్రెట్. సో ఇప్పుడు అశోక్ కుమార్ గారికి ఇది మంచి అవకాశం. ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంటే అద్దంకి నియోజకవర్గంలో వైసీపీ గెలవడం అసాధ్యమేమీ కాదు. అయితే అక్కడ మూడు వర్గాలు ఉంటాయి మొదటి నుంచి కూడా. ఇప్పుడు రవికుమార్ గారు ఎంత స్ట్రాంగో అండ్ కరణం వర్గం కూడా అంతే స్ట్రాంగ్. ఈవెన్ కరణం వర్గం ఆ నియోజకవర్గాన్ని వదిలేసి ఏడేళ్ళు అయినప్పటికీ స్టిల్ వాళ్ళ వర్గం కొన్ని విలేజెస్లో స్ట్రాంగ్గానే ఉన్నారు. వాళ్ళ ఓట్ బ్యాంక్ ఉంది, అలాగే ఉంది. వాళ్ళు వైసీపీలోనే ఉన్నప్పటికీ వేరే ఈ నియోజకవర్గానికి సంబంధం లేకుండా ఉన్నారు. సో ఆ వర్గాన్ని కలుపుకోవాలి. మరోవైపు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నప్పటికీ, గొట్టిపాటి గారితో సన్నిహితంగా ఉన్నప్పటికీ బాచిన గరటయ్య గారు అండ్ కృష్ణ చైతన్య వాళ్ళ వర్గం, వాళ్ళ మండలంలో కొన్ని విలేజ్లో వాళ్ళ వర్గం కూడా కొంత వైసీపీకి గ్రౌండ్ లెవెల్లో అనుకూలం, పూర్తిగా టీడీపీతో ఏమీ కలవలేదు. సో ఇక్కడ వైసీపీకి అనుకూలించే అంశాలు ఏంటంటే, ఒకటి గ్రౌండ్ లెవెల్లో వస్తున్న వ్యతిరేకత, టీడీపీ కేడర్లో ఉన్న విభేదాలు. రెండు, ఈ రెండు గ్రూపులు రవికుమార్ గారికి వ్యతిరేకంగా ఉండే ఈ రెండు గ్రూపులు, ఇలా అనేక అవకాశాలు ఉన్నాయి. కాకపోతే రవికుమార్ గారు నిర్మించుకున్న కోటను, కంచు కోటను బద్దలు కొట్టడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడ డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టాలి, డబ్బుతో రాజకీయం చేయాలి అండ్ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు అర్థం చేసుకోవాలి.
ఎప్పటికప్పుడు గేమ్ మారిపోద్ది, పూట పూటకి గేమ్ మారిపోద్ది అనమాట. సో అటువంటి గేమ్ని తట్టుకోవాలి. ప్యూర్ పొలిటికల్ వైకుంఠపాళి ఇక్కడ జరుగుద్ది. సో దాన్ని తట్టుకొని ఎంతవరకు అశోక్ కుమార్ గారు నిలబడతారు అనేది చూద్దాం. Thank you.